నా సినిమాలో నా తమ్ముడు అకీరా ఎంట్రీ ఉంటుందంటూ షాకింగ్ కామెంట్ చేసిన Ram Charan. Mega power star Ram Charan తన తమ్ముడు అకీరానందన్ గురించి ఇటీవల ఒక ఆసక్తికరమైన వ్యాఖ్య చేశారు. ఒక ఇంటర్వ్యూలో మాట్లాడుతూ తన భవిష్యత్ ప్రాజెక్టులో అకీరా నటించే అవకాశాన్ని గురించి సిగ్నల్ ఇచ్చారు. నా సినిమాలో నా తమ్ముడు అకీరా ఎంట్రీ ఉంటుందని రామ్ చరణ్ చెప్పడం మెగా అభిమానులకు కూడా నిజమైన పండుగలా మారింది. అకీరానందన్ పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ కుమారుడిగా బాల్యం నుంచి అందరి దృష్టిని ఆకర్షిస్తున్నాడు. సినిమాలకు దూరంగా ఉన్నప్పటికీ అకీరా సంగీతం, నృత్యం మరియు ఇతర కళారూపాల్లో ప్రతిభ చూపిస్తున్నాడు. రామ్ చరణ్ చేసిన ఈ కామెంట్ అకీరా అభిమానులు, ముఖ్యంగా మెగా ఫ్యాన్స్లో విశేషమైన ఆసక్తిని రేకెత్తించింది. రామ్ చరణ్ మాట్లాడుతూ అకీరాలో ఉన్న టాలెంట్కి తగిన గౌరవం ఇవ్వాలనే ఉద్దేశంతోనే తన సినిమాలో అతనికి మంచి పాత్రతో ఎంట్రీ ఇవ్వాలని భావిస్తున్నట్లు తెలిపారు. అకీరాలో నటనకే కాదు, అన్ని అన్ని రకాల కళలకు మంచి పట్టుంది. అతనిలో ఉన్న ఆ నైపుణ్యాన్ని ప్రేక్షకుల ముందు ఆవిష్కరించే బాధ్యత నా మీద కూడా ఉంది అంటూ రామ్ చరణ్ గారు చెప్పుకొచ్చారు. ఈ ప్రకటన విన్న అభిమానులు త్వరలో అకీరా రియల్ లైఫ్లో కూడా అడుగు పెడతాడని ఆశాభావంతో ఉన్నారు. అకీరా ఎంట్రీ రామ్ చరణ్ సినిమాలో అంటే అది ఒక స్పెషల్ రోల్ లేదా అతనికి ప్రత్యేకమైన ఇంట్రడక్షన్ సీక్వెన్స్ ఉండే అవకాశం ఉంది. ఇక megafamily నుంచి వచ్చిన ప్రతి తరం హీరోలు సినీ పరిశ్రమలో తమదైన ముద్ర వేసుకున్నారు. చిరంజీవి గారు, పవన్ కళ్యాణ్ గారు, అల్లు అర్జున్, రామ్ చరణ్, వరుణ్ తేజ్, సాయి ధరమ్ తేజ్ ఇలా ఎవరికి వారు వైవిధ్యమైన నటనతో ప్రేక్షకుల అభిమానాన్ని పొందారు. ఇప్పుడు అకీరా కూడా రామ్ చరణ్ సినిమాలో ఎంట్రీ ఇస్తే అది మరొక మెగా హీరో పుట్టినట్లు అవుతుంది. ఇక రాబోయే కాలంలో అకీరా ఎంట్రీ ఎప్పుడు, ఏ సినిమాలో అనేది స్పష్టత రానుంది. కానీ రామ్ చరణ్ చేసిన ఈ ప్రకటన మాత్రం అభిమానులకు ముందస్తు ఆనందాన్ని పంచేసింది. ఇక మొత్తానికి నా సినిమాలో అకీరా ఎంట్రీ ఉంటుందంటూ రామ్ చరణ్ చేసిన ఈ వ్యాఖ్యపై ప్రతి ఒక్కరు కూడా సూపర్ అంటూ కామెంట్ చేస్తున్నారు.